రెండవదిగా చూడండి, యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. యెహోవా త్రోవలో వారిని నడిపించుటకు, ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించుటకు పగటి వేళ మేఘస్తంభము. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు జనాంగం ప్రయాణించినటువంటి ఈ షూరు అరణ్యం మహా భయంకరమైనటువంటి అరణ్యం. ఈ అరణ్యంలో వీరిని నడిపించడానికి ఎవరున్నారంట? వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను. దేవుని బిడ్డలారా, చర్చి నుంచి ఇంటికి మధ్యాహ్నం పోయేటప్పుడు ఎండ ఎక్కువగా ఉంటే అమ్మా ఏమైపోతాము. ఒకసారి ఒక ఆంటీ మంగళవారం చాలా డల్గా మాట్లాడుతుంది. ఏం ఆంటీ అన్నాను. ఏం లేదు, ఆదివారము మధ్యాహ్నము చర్చికి వచ్చాను. చర్చి నుంచి మామూలుగా కారులో ఇంటికి పోతాను, టూ వీలర్లో ఇంటికి పోయాను, పడిపోయాను. టూ వీలర్లో వెనక కూర్చొని కొంచెం దూరం ఒక 5 నిమిషాల ప్రయాణం వెళ్తే ఆంటీ పడిపోయింది. ఈ లెక్కాచారం ప్రకారం ఎంతమంది పడిపోవాలి ఇశ్రాయేలు ప్రయాణంలో? ఎన్ని వేల మంది? అందరూ యంగ్స్టర్సే ఉంటారండి, ముసలోళ్ళు ఉండరా? ఈ ముసలోళ్ళు నడవాలి ఇప్పుడు. అంత ఈజీనా? అంత ఈజీనా? కాదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, పగటి వేళ వారు నడుచుటకు మేఘస్తంభములోను. అంటే పైన కూల్ వెదర్, న్యాచురల్ ఏసీని దేవుడు యాక్టివేట్ చేశాడు వాళ్ళ కోసం. అంటే పగలు పైన చల్లదనము, కింద వీళ్ళు హాయిగా నడుస్తున్నారు. దేవుని బిడలారా, దేవుడు నడిపించే మార్గాలు కొన్ని సందర్భాల్లో అంతు చిక్కవు. కానీ అక్కడ నడవడానికి నువ్వు రెడీ అయిపోతే నీకోసం పైన న్యాచురల్ ఏసీని దేవుడు క్రియేట్ చేయమన్నా దేవుడు క్రియేట్ చేస్తాడు. ఎంతమందికి? లక్షల మందికి, లక్షల మందికి. దేవుని బిడలారా, ఎవరిని దేవుడు తెలుసా? తెలియనటువంటి మార్గం అది, తెలియనటువంటి పరిస్థితులు. నీవైనా నీ కుటుంబంలో ఎవరు వెళుతూ ఉన్నా ఈ దేవుడు ఉన్నాడు, భయపడకు, నడిపించే దేవుడు. హల్లెలూయా. ముందుండి నడిపిస్తాడు. వీళ్ళు అక్కడికి ప్రయాణం కాకముందే ఉదయాన్నే మేఘం వచ్చి ఉంటుందండి. వీళ్ళు మేఘాన్ని చూసి నడుస్తూ పోతుంటారు. ఈ మేఘం కింద నడుస్తూ పోతుంటారు. అంటే ఎవరు ముందు వెళ్తున్నారు? మేఘం వెళ్తుంది ముందు, మేఘం వెళ్తుంది ముందు. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది అరణ్యంలో మనలాగా ఇట్లా కార్పెట్, రెడ్ కార్పెట్ వేసి ఆ పక్క ఈ పక్క గ్రీన్ వేసి ఫ్యాన్లు పెట్టి ఉంటుందా? ఇన్ని లక్షల మంది నడవాలంటే ముందు వెళ్ళి ఎవరో ఒకరు ఆ కత్తితోనో గొడ్డలతోనో నరికి రోడ్డులాగా క్రియేట్ చేయాలి. ఇప్పుడు రోజు నరికేటువంటి పని ఉంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎవడు నరుకుతాడు, నేను నరకను పో అంటాడు.
అందుకే వాళ్ళు నరుకుతూ ఉండగా మేఘస్తంభం అంటే వాళ్ళకేం చెమట పెట్టడం లే, వాళ్ళు డీహైడ్రేట్ కావడం లే, కూల్గా ఉంది, బాగా పని చేస్తుంటున్నారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వెళ్తే అన్ని ఏసీలే ఉంటాయి. మనం చూసి అనుకుంటాం, అబ్బా ఏం అదృష్టవంతులరా వీళ్ళని. అదృష్టం కాదు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళని అడిగి తెలుస్తుంది వాళ్ళు అదృష్టవంతులా కాదని. అఫ్కోర్స్ ఏసీలు ఉండొచ్చు, కానీ వాళ్ళకు పెట్టేటువంటి పని వాళ్ళ మైండ్ను ఎట్లుంటుందో తెలుసా? చెరుకు మిషన్లో చెరుకు పెడతాడు, ఫస్ట్ టైం చెరుకు పెడతాడు, మళ్ళీ తీసి దాన్ని బెండ్ చేసి మళ్ళీ పెడతాడు, మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ తీసి మళ్ళీ బెండ్ చేస్తాడు, దాన్ని మళ్ళీ పెడతాడు, లాస్ట్ రసం వచ్చేంతవరకు లాగుతాడు చూసారా? అలా ఉంటుంది వాళ్ళకి టెన్షన్, అలా ఉంటుంది వాళ్ళ జాబ్. అందుకే వాళ్ళకి ఏసీ పెడతారు. ఎందుకు తెలుసా? ఈ టెన్షన్, ఈ ప్రెషర్ తట్టుకోవడానికి. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నా అంటే ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. డబ్బేమో వస్తుంది కానీ ప్రెషర్ అంత ఉంటుంది. వాళ్ళకు తొందరగా బీపీలు షుగర్లు ఎందుకు వస్తాయంటే అంత ప్రెషర్ గుండా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఏముండాలా? ఏసీ లేకపోతే చచ్చిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు పైన ఏం పెట్టాడు? ఎవరిని దేవుడు తెలుసా? వాళ్ళ పరిస్థితి ఆ త్రోవను సరళం చేసే వారికి కష్టం లేకుండా, నడిచే వారికి కష్టం లేకుండా నింపాదిగా నడుస్తున్నారు కూల్ వెదర్లో. అప్పుడప్పుడు చూస్తుంటాం, బా వాతావరణం ఏముందిరా అంటామా? అలాంటి వాతావరణం ఉంది వాళ్ళ కాడ. అందుకే తెలియని మార్గంలో అద్భుతమైన ప్రయాణం. ఎందుకు? ముందుగా మేఘస్తంభం. ఆ తర్వాత బైబిల్లో రాయంది, రాత్రి వెలిగించుటకు. ఇంతమంది పడుకుంటే టెంట్లు వేయడానికి అదేం ఖాళీ ప్లేస్ ఉండదు కదా, ఎక్కడంటే అక్కడ పడుకోవాలి. పడుకోవాలంటే వెలుగు కావాలి, వెలుగు కావాలి. వెలుగుంటేనే జంతువులు రావు, ఇంకోటి రావు. వీళ్ళు ఎక్కడ పడుకున్నారు ఏంటి అనేటువంటి తెలుస్తుంది వీళ్ళకు. దేవుడు ఒక్క అగ్నిస్తంభాన్ని పెట్టాడండి. నాకు అనిపిస్తుంది ఊహించుకుంటే, ప్రభువా ఎట్లా ఉంటుంది అద్భుతమైన ప్రయాణం. మనకి ఇన్ని లైట్లు వెలిగితేనే వెలుగు. వాళ్ళకు ఒకటే ఒకటి మేఘస్తంభం పెట్టాడు, ఇంకోటి అగ్నిస్తంభం పెట్టాడు, ఫినిష్. అద్భుతమైన ప్రయాణం. దేవుడు నీకు ముందుగా ఉంటే తెలియని మార్గం కూడా, తెలియని మార్గం కూడా ఒక అద్భుతమైన ప్రయాణముగా మారునుగాక. ఆమేన్. తెలియని ప్రతిరోజు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదండి, రేపేం జరుగుతుందో ఎవరికి తెలియదు. నీ దేవుడు నీకు ముందుగా నడిస్తే అది ప్రయాణం. నువ్వు ముందుకు సాగాలి, నీ ముందుకు సాగాలి. బాధ్యతల్లో, కష్టాల్లో, ప్రతి పరిస్థితుల్లో ముందుకు సాగాలి. బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు రాత్రి పగలు నడిపించడానికి బైబిల్లో వ్రాయబడింది, దేవుడు వారికి ముందుగా వెళ్ళడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ ముందర ఎందుకు నడుస్తాడు తెలుసా? నీకు తెలియని మార్గాలు ఉంటాయి, తెలియని పరిస్థితులు ఉంటాయి, తెలియని కష్టాలు ఉంటాయి, తెలియని ఇరుకు ఇబ్బందులు ఉంటాయి. వాటికి ముందర నీ దేవుడు నడుస్తాడు. హల్లెలూయా. మన దేవుడు కష్టాల్లో వదిలేయడండి. ఈ లోకంలో ఉండేటువంటి వాళ్ళు నీ కష్టం నీదే, నీ బాధ నీదే అంటారు. కానీ దేవుడు అంటాడు, నీకు ముందర నడుస్తాను నేను, ఆ అరణ్యంలో ఎవరు లేరు ఇశ్రాయేలు ప్రజలకు ముందు నడవడానికి. ఒక మోషే ఉన్నాడు. మోషే కూడా చేతకాని వ్యక్తే. ఇప్పుడు దేవుడు ముందు నడవడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, దేని విషయంలో నువ్వు చింత కలిగి ఉన్నా దేవుడు నీతో మాట్లాడే మాట ఒకటే ఒకటి, నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. రెండవదిగా బైబిల్లో చూస్తే ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయము 30, 31 వచనాలు. ద్వితీయోపదేశ కాండం, Deuteronomy chapter 1 verses 30 and 31.
అప్పుడు నేను మిమ్మను చూచి దిగులు పడకుడి, వారికి భయపడకుడి. మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ 30వ వచనం ఉంది కదా, మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా ఏం చేస్తాడంట? మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యుద్ధము చేయును. ఒకటేమో తెలియని మార్గాల్లో నడిపించడానికి ముందుంటాడు దేవుడు. రెండవదిగా అరణ్య మార్గంలో యుద్ధాలు ఉంటాయి. ఆ యుద్ధాలలో మీ ముందర నడుచువాడు మీ దేవుడైన యెహోవాయే. ఇక్కడ ఏమన్నాడండి? ఐగుప్తులో అరణ్యంలో. అరణ్యంలో యుద్ధం ఏముంటుందండి? అరణ్యంలో ఎక్కడైనా యుద్ధం ఉన్నిందా? ఎక్కడైనా యుద్ధం చూసారా మీరు? ఇశ్రాయేలు యొక్క ప్రయాణాన్ని నిర్గమకాండం 3వ అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడింది మొదలుకొని అరణ్య ప్రయాణంలో ఎక్కడైనా వాళ్ళు యుద్ధం చేశారండి? అరణ్యంలో యుద్ధం చేయలే. మరి ఇక్కడ రాశారండి అరణ్యంలో యుద్ధం అని. దేవుని బిడ్డలారా, వీళ్ళు అరణ్యంలో ప్రయాణం చేస్తుండగా అక్కడుండే సింహాలు, అక్కడ ఉన్నటువంటి క్రూర జంతువులు వీరిపైన దాడి చేయాలి. ఏదైనా ఒక్కటైనా దాడి చేసిందండి? ఒక్కటి కూడా దాడి చేయలేదు. ఎందుకు దాడి చేయలేదు తెలుసా? ఈ వీళ్ళను చూస్తే మనిషి వాసనకు అది మీద పడి చంపుతాయి అవి, ఖచ్చితంగా దానికి భయంతో చంపుతాయి. కానీ ఏది కూడా వాళ్ళని అటాక్ చేయలేదు. ఎందుకు తెలుసా? ఆ క్రూర జంతువులన్నిటికీ దేవుడు అడ్డుగా నిలబడ్డాడండి. వాళ్ళను తాకాలంటే మొట్టమొదటిగా నన్ను తాకండి. ఎందుకు తెలుసా? వాళ్ళ ముందర దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇది తెలియబడని యుద్ధాలు. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో తెలిసే యుద్ధాలు కొన్ని ఉంటాయి. భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య యుద్ధం జరిగిందంటే లైవ్లో చూస్తాం, ఆ యొక్క మిసైల్స్, ఆ యొక్క ట్రాజెక్టరీ మనం చూస్తాం, ఆ ప్రయాణం చేసేటువంటి మార్గాలు మనం చూస్తాం, videos చూస్తాం. కానీ ప్రతి యుద్ధం బయట కనబడదు. ప్రతి యుద్ధం బయట కొన్ని యుద్ధాలు లోపల జరుగుతుంటాయి. అంటే ఒకటి ఏదో తెలుస్తుంది మనకు, తెలిసినప్పుడు ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి తెలియదు. లోపల ఒక పోరాటం జరుగుతుంది. ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, అది ఎట్లా, ఇది ఎట్లా. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తున్నారు, సింహాలు ఉంటాయి, సింహాలు ఉంటాయి. అరణ్యంలో సింహాలు ఉండవా అండి? అరణ్యంలో క్రూర జంతువులు ఉండవా? ఒక్కటి కాక ఒకటి వీళ్ళ దగ్గరికి రాలేదే. దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాల్లో మనం చూస్తుంటాం కొన్ని క్రిమి కీటకాలు ఉంటాయి, కొన్ని క్రిమి కీటకాలు అవి ఏ రకంగా ఉంటాయంటే ఒక్కసారి కుట్టాయంటే అయిపోతుందండి, ఇంకంతే. ఆ మనిషి జీవితంలో నర నరాల్లో ఉండేటువంటి శక్తిని అది లాగిపడేస్తాయంట. అలాంటి ఎన్ని ఉంటాయండి, ఏది కూడా వీళ్ళ దగ్గరికి రాలేదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళ కాలు వాయలేదంట. నడుస్తూ ఉంటే వాళ్ళ కాలు వాయలేదంట, వాళ్ళకి ఏ జబ్బు కలగలేదు, ఒక్కడు కూడా అనారోగ్యానికి బానిస కాలేదు, అనారోగ్యానికి గురి కాలేదు. ఎందుకు తెలుసా? దేవుడు యుద్ధం చేయడం ప్రారంభించాడు. దేవుడు యుద్ధం చేయడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు సాయంత్రం నేను ఒక సహోదరునితో మాట్లాడుతున్నప్పుడు ఒక గొప్ప దైవ సేవకుడు ఆయన చనిపోయినటువంటి విషయాన్ని గురించి నాకు చెప్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆయన మందులతో చచ్చిపోలేదన్నా, ఆయన ఆహారాన్ని బట్టి చచ్చిపోయాడు అన్నాడు. అరే ఏంటి ఆహారము, ఆయనకేం తక్కువ కాదు, కోట్ల ఆస్తి ఉంది, కోటీశ్వరుడు ఆయన. ఆయన సేవలోనికి రాకముందే కోటీశ్వరుడు. కానీ ఒక వైద్యుడు ఆయనకిచ్చినటువంటి తప్పుడు న్యూట్రిషన్స్ అంటే తన శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువ శాతం అతని శరీరానికి ఇచ్చేశాడు. దాన్ని బట్టి చచ్చిపోయాడన్నా. Too much of nutritious food తను తీసుకోవడం బట్టి తన బాడీ అది బేర్ చేయలేకపోయింది, బాడీ బేర్ చేయలేకపోయింది. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది ఇశ్రాయేలు ప్రజలకు న్యూట్రిషియస్ ఫుడ్ అక్కడ ఏముంది? ఏదో అక్కడ దొరికిందే తినాలి, లేదా మన్నా తినాలి, లేదా ఆ పూరేలు తినాలి, అంతే. ప్రతిరోజు శుచి శుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్ ఎన్విరాన్మెంట్ ఉంటుందండి వాళ్ళకు? ఉండదు. కానీ అలాంటి పరిస్థితుల్లో 40 సంవత్సరాలు వాళ్ళ అరణ్యంలో ప్రయాణం చేశారు. నీ దేవుడు ఎవరు తెలుసా? ప్రయాణాల్లో యుద్ధాలు ఉంటాయి. కొన్ని యుద్ధాలంటే ఏదో బాంబులు కత్తులే కాదు, నీ మీదికి దాడి చేసేటువంటి వ్యాధులు, నీ మీదికి దాడి చేసేటువంటి పరిస్థితులు, నీ యొక్క మార్గంలో నీకు అడ్డంకులుగా వచ్చేటువంటివి. బైబిల్లో వ్రాయబడింది, నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు ప్రధానమంత్రి కానీ లేకపోతే ముఖ్యమంత్రి కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఏముంటుంది తెలుసా? వాళ్ళు రాకముందే వాళ్ళు ఎక్కడ ఉంటారో ఆ ప్రాంతాన్ని ప్రధానమంత్రి అయితే ఎస్పీజీ, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ ప్రాంతాన్ని స్వాధీనంలోకి తీసుకుంటారు. లేదా యుఎస్ ప్రెసిడెంట్ వచ్చాడంటే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ అని ఉంటుంది. సో వాళ్ళు వచ్చి మొత్తం ఆధీనంలోకి తీసుకుంటారు. ఆ ప్రెసిడెంట్ ఆ ప్రైమ్ మినిస్టర్ రాకముందే మొత్తాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే క్షుణ్ణంగా పరీక్షిస్తారు, ఏమైనా ఉండకూడదుందా. నేను ఒకసారి ఒక విచిత్రమైనటువంటి న్యూస్ విన్నాను. ఏంటంటే యుఎస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత వాళ్ళు కొన్ని నేర్చుకోవాలంట. అమెరికా దేశపు అధ్యక్షుడు అయిన తర్వాత ఏం చేయాలంటే, మనకు మన బైబిల్ తెరలేదనుకో, మనం ఏం చేస్తాం, అంతే కదా, అర్థమైందా? ఇట్లా పూస్తాం, ఇది దొరికినంత పూసి మళ్ళీ మన బైబిల్ కానీ పాటల పుస్తకం కానీ ఏదైనా. అమెరికా అధ్యక్షుడైతే అలా చేయకూడదు. అమెరికా అధ్యక్షుడైతే అలా చేయకూడదు. ఎందుకు తెలుసా? ఒకవేళ తాను ఇలా అనుకొని ఇలా తీస్తే ఆయన పేపర్కు ఏదైనా ఒక విష పదార్థం పూస్తే కష్టం. వీరికి చెప్పండి, ఇశ్రాయేలు ప్రజలు లక్షల మందికి మోషే ఏమని చెప్తాడు? ఏమన్నా చెప్పగలడటని?
ఏం చేయాలి మోషే, ఏం చేయాలి, ఏం చెప్తున్నాను అసలు, నువ్వు చెప్పింది మేము చేయడానికి ఏమన్నా ఉంటుందా? ఈ పోరాటాలన్నీ దేవుడు చేశాడు. ఆరోగ్యంతో వాళ్ళు ముందుకు సాగారు. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు ఎస్పీజీలు ఉండరు, నీ కొరకు నా కొరకు సీక్రెట్ ఏజెంట్లు ఉండరు, నిన్ను నన్ను పట్టించుకోవడానికి ఎవరు ఉండరు. దేవుడు అంటాడు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. When God is with you. అందుకే అంటాడు, నీవు నా పక్షాన ఉండగా లోకములో ఉన్నదేది నాకు అక్కర్లేదు ప్రభా. When you are with me, నువ్వు నాతో ఉండగా, నువ్వు నా ముందు ఉండగా అరణ్యమైన I can walk easily, I can have a cake walk. దేవ అరణ్యంలో కూడా వాళ్ళ అద్భుతమైన ప్రయాణం. అందుకే అరణ్య యాత్ర, సియోను గీతలో ఒక పాట ఉంటుంది, అరణ్య యాత్ర ఆనందయాత్ర, అది ఇంపైన యాత్ర. దేవుడు నడిపిస్తూ ఉండగా, దేవుడు నడిపిస్తూ ఉండగా, దేవుని బిడ్డలారా, నీ ముందర ఎందుకు నడుస్తాడంటే, ఒకటి, నీకు తెలియని మార్గాలు ఉన్నాయి. రెండు, నీకు తెలియని యుద్ధాలున్నాయి, నీకు తెలియని యుద్ధాలున్నాయి. ఆ యుద్ధాలలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ పక్షాన ముందుండి ఆ యుద్ధంలో నీకు కష్టం రాకుండా ఆయనే తానే ముందుగా ఉండి నిన్ను నడిపించడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. I don't know, సాయంత్రం 6 గంటల సమయంలో నేను ఈ యొక్క వాక్యం దగ్గరికి వచ్చానండి. నీ ముందర నడుచువాడు. అసలు ఎందుకు ప్రభా దేవుని తలంపు ఏంటి తెలుసా? మన ఒక్కొక్కరి ముందర ఎవ్వరు లేరని బాధపడొద్దు. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే, యెహోవాయే. Don't worry about any situation. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా. తెలియని మార్గం, తెలియని యుద్ధాలు. మూడవదిగా బైబిల్లో చూస్తే చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 7వ వచనం.
మీరు వెళ్ళి ఆయన కంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను.
మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడు. యేసు ప్రభుని గురించి దేవుని దూత చెప్పినటువంటి మాట. సమాధిని చూడ్డానికి వచ్చినటువంటి వారికి దేవుని దూత ఇచ్చిన సందేశం ఏంటంటే, ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళును. ఎందుకండి ఆ మాట చెప్పారు? గలిలయకు మీకంటే ముందుగా వెళ్తాడు. ఏం భారతదేశానికి రావచ్చు కదా, లేకపోతే అమెరికా దేశానికి వెళ్ళొచ్చు కదా, లేకపోతే ఇంకొక దేశానికి వెళ్ళొచ్చు. ఎందుకు గలిలయకు ముందుగా వెళ్తాడని ఆ స్త్రీకి చెప్పారు, స్త్రీలకు చెప్పారు? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎవరు తెలుసా? నీకు ముందుగా ఉండాలని కోరతాడు. పాత నిబంధనలో ఉన్న దేవుడైనా క్రొత్త నిబంధనలో ఉన్న దేవుడైనా నీకు ముందుగా ఉండాలని కోరతాడు. ఎందుకంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నాడు దేవుని దూత, ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళును. గలిలయకు ఎందుకు వెళ్తాడు? ఎందుకు వెళ్తాడు అంటే యోహాను సువార్త 21వ అధ్యాయం, యోహాను సువార్త 21వ అధ్యాయం 5, 6 వచనాలు.
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
లేదని వారు ఆయనతో చెప్పారు. ఎక్కడున్నారు? గలిలయ సముద్రం. తిబెరయ సముద్రం అన్నా గలిలయ సముద్రం అన్నా ఒకటే. ఇక్కడ యేసు ప్రభు ఎందుకు గలిలయకు ముందుగా వెళ్తాడు అంటే, గలిలయలో వాళ్ళు ఒక పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. 21వ అధ్యాయంలో ఏంటి తెలుసా? ఏమీ లేని పరిస్థితి, ఏమీ లేని పరిస్థితి. రెండవదిగా వాళ్ళు సేవను పిలుపునన్నీ వదిలేసి తిరిగి అక్కడికి వెళ్ళిపోయారు. అంటే గలిలయ అనేటువంటిది ఏంటి తెలుసా? శిష్యుల ఎదుట వాళ్ళు పడిపోయిన స్థలం, వారికి ఏమీ లేని స్థలం, ఏమీ లేని స్థలం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీకంటే ముందుగా గలిలయకు వెళ్తాడు. దేవుని బిడ్డలారా, నీ కొరత ఏంటో, నువ్వు ఎక్కడ పడిపోతున్నావో ముందుగానే దేవుడు అక్కడ ఉండి నిన్ను బలపరిచే దేవుడు. హల్లెలూయా. నిన్ను బలపరిచే దేవుడు నీ ముందుగా వెళ్ళి నీ శోధన స్థలం, నీవు పోరాడి ఓడిపోయే స్థలం, ఏమీ లేని స్థలం ఏదో దేవునికి తెలుసు. అందుకే దేవుడు పునరుత్థానుడు కాకముందే అంటే చనిపోకముందే నేను మిమ్మల్ని గలిలయలో కలుసుకుంటానన్నాడు. వాళ్ళు మర్చిపోయారు. అది దేవుని దూత జ్ఞాపకం చేస్తూ చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ గలిలయ సందేశాన్ని గురించి పునరుత్థాన సందేశాల్లో నేను ఒకసారి సందేశం అందించాను. సో అది కావాలంటే మీరు చూడండి. దేవుని బిడ్డలారా, గలిలయ అనేటువంటిది ఏంటి తెలుసా? వాళ్ళు ఓడిపోయే స్థలం. గలిలయ అనేటువంటిది ఏంటి తెలుసా? ఏమీ లేని స్థలం. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీకంటే ముందుగా గలిలయకి వెళ్తాడు. నీ ఓడిపోయే స్థలాన్ని దేవుడు ముందే చూశాడండి. నీ ఖాళీ స్థలాన్ని దేవుడు ముందే చూశాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీకంటే ముందుగా నేను వెళతాను. నీ జీవితంలో ఇంతకంటే ఆశీర్వాదం ఏమైనా ఉందా? నీ అవసరతల కంటే ముందుగా, నువ్వు ఆ పరిస్థితికి వెళ్ళక ముందే ముందుగా దేవుడు అక్కడ ఉంటాడంట, అక్కడ ఉంటాడంట. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్ ఎవరా, పిల్లలారా ఏమైనా ఉందా మీ వద్ద? ఏమీ లేదు, ఏమీ లేదు. ఏమీ లేని వాళ్ళను వెతికినటువంటి దేవుడు. ఏమీ లేదు వీళ్ళకు. ఈరోజు నీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితి, నీకంటే ముందుగా గలిలయలోనికి వస్తాడు. నీ అవసరతల్లోనికి వచ్చే దేవుడు, నీ అవసరతలోనికి వచ్చే దేవుడు. చాలా సందర్భాల్లో ఎవరున్నారు నాకు, ఏమవుతుంది నాకు, ఈ యొక్క కష్టంలో ఎవరు సహాయం చేస్తారు? నీకంటే ముందుగా గలిలయకు వెళ్తాడు. నీ అవసరతలో నీకంటే ముందుగా వెళ్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దేవుని మర్చిపోయి దేవా ఎక్కడున్నావు ప్రభా, ఏం చేస్తా? దేవుడు అంటాడు, నేను ముందే ఉన్నా, నేను ముందే ఉన్నా. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గంలో వెళుతూ ఉంటే బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు మారా స్థలానికి వచ్చారు. మారా స్థలానికి వస్తే ఆ నీళ్లు చేదైనా వాళ్ళు తాగలేకపోయారు. అప్పుడు దేవుడు ఏమంటాడు, మోషే అది ఆ చెట్టు తీసేయమన్నాడు. నాకు ఆ చెట్టును గురించి చెప్పినప్పుడు అనిపించింది, వీళ్ళు ఐగుప్తులో ఉండగానే చెట్టును మొలిపించాడు దేవుడు. అది పెరిగింది, పెరిగింది, పెరిగింది. వీళ్ళు రాలే అక్కడికి, అప్పటికి ఇది పెరుగుతూనే ఉంది. అది మొక్కగా ఉండొచ్చు, అది పెరిగి పెరిగి వీళ్ళు వచ్చే టైంకి చెట్టు అయిపోయింది అది. ఇప్పుడు ఆ చెట్టు రెడీగా ఉంది. ఆ చెట్టును ఏమన్నాడు దేవుడు అంటే, వీళ్ళు ఐగుప్తులో ఉండగానే ఇక్కడ చెట్టును పెంచిన దేవుడు ఉన్నాడు, చెట్టును పెంచిన దేవుడు ఉన్నాడు. అంటే వీరికంటే ముందుగా ముందుగా ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ గురించి ఆలోచన చేయడానికి ఎవరు లేరా? నీ గురించి జరిగిన తర్వాత ఆలోచన చేస్తారు, జరగక ముందే నీ గురించి ఆలోచన చేస్తున్నా నేను. హల్లెలూయా. అందుకే మన దేవుడు మన కోసం ఆలోచన చేసే ఆలోచనకర్త. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామండి. ఏదైనా ఒకటి వచ్చిన తర్వాత మనం ఆలోచన చేస్తాం. దేవునికి ఉండేటువంటి చూపు ఏంటి తెలుసా? నీ చూపు కంటే, నీ ముందు చూపు కంటే చాలా ముందు చూపు ఆయన కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట, ఏమీ లేదని అనుకుంటున్నావా? ఇప్పుడు అడుగు దేవుణ్ణి, దేవా నువ్వు నాకు ముందుగానే ఏదో సిద్ధపరిచావు, అది నాకు కావాలి ప్రభా. ఏదో సిద్ధపరిచావు, అది నాకు కావాలి. నా కుటుంబానికి కావాలి, నా పిల్లలకు కావాలి, నాకు కావాలి ప్రభా, నాకు ఏదో ముందుగానే సిద్ధపరిచావు. శిష్యులకు ఖాళీ వలలు రాకముందే, ఖాళీ వలలు రాకముందే దేవుని దూత అంటున్నాడు, ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్తాడు. అంటే నాకు అనిపిస్తుంది, దేవుని థాట్స్ ఏంటి తెలుసా? సాతాను ఏదో వీళ్ళ కోసం ప్లాన్ చేసి వీళ్ళని డిస్కరేజ్ చేసి గలిలయ సముద్రం నడిపించక ముందే దేవుడు అంటున్నాడు, గలిలయకు మీకంటే ముందుగా నేను వస్తా. నీ దేవుడు నీ జీవితంలో అన్నిటికంటే ముందుంటాడు. ఇందాక నేను చెప్పింది, అరణ్యంలోనికి వచ్చిన తర్వాత మేఘస్తంభం, అగ్నిస్తంభం. రెండవదిగా వాళ్ళ జీవితంలో యుద్ధం జరుగుతుండగా ముందురున్నాడు. ఇప్పుడు అసలు ఆ తలంపే లేదు, ఆలోచన లేదు. దేవుడు అంటున్నాడు, మీకు ముందుగా గలిలయకు వెళ్తా. ఇంతకంటే అడ్వాన్స్గా ఉండే దేవుడు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడు. అందుకే కొన్ని సందర్భాల్లో కలలో ముందే చెప్తాడు, నీకు ముందే తెలియజేస్తాడు. కొన్ని ఏదో సందేశం ద్వారా ముందుగానే నీతో హెచ్చరిస్తూ మాట్లాడతాడు నీ జీవితంలో. ఎందుకంటే ఆయన ముందుగా చూచినటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ దేవుణ్ణి మర్చిపోయాం మనం. మర్చిపోయి, దేవా ఎక్కడున్నావు ప్రభా, we are discouraged and disappointed. మన ప్రేయర్స్ కూడా అదే రకంగా మారిపోతున్నాయి. కాదు కాదు, నీకు ముందుగా నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. నీకోసం తెలియని మార్గాలను నడిపిస్తాడు, అక్కడ సహాయం చేస్తాడు. నీకు కనబడనటువంటి యుద్ధాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, వాటి మధ్య దేవుడు నిలబడి నీ పక్షాన యుద్ధం చేస్తాడు. మూడోదిగా, నీకంటే ముందుగా ఆలోచన చేసి నీ అవసరతల్లోనికి, ఆటుపోట్ల మధ్య ఓడిపోయిన పరిస్థితుల్లోనికి దేవుడు వచ్చి అక్కడ తిరిగి లేవనెత్తాడు. ఈరోజు ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉండగా ఆ దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేద్దామా? నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు ప్రభా అని కీర్తనకారుడు అన్నట్లుగా దేవునితో మాట్లాడదాం. దేవా, నా ముందర నడుస్తానని ఈరోజు వాగ్దానం ఇచ్చావు. ఈ క్షణము నుంచి నా ముందర మీరుండండి ప్రభా, నా కుటుంబం ముందర మీరుండండి ప్రభా.
నా అరణ్యంలో మీరుండండి ప్రభా, నా యుద్ధంలో మీరుండండి ప్రభా, నా కొరతలో మీరు నా ముందు ఉండండి ప్రభా. ప్రతి ఒక్కరం అడుగుదాం. హల్లెలూయా. ప్రార్థన చేయకముందు విశ్వాసముతో దేవుని వైపు చూడకముందు దేవునికి వ్యతిరేకంగా ఏమైనా తప్పులు చేసావా? దేవుని పైన సనిగావా, గొనిగావా? నిరాశతో కూడిన మాటలు, దేవుని బాధపరిచే మాటలు, పాపము చేసేటువంటి మాటలు, పాపము చేసి దేవుని ఏదో ప్రతీకారం తీర్చుకోవాలన్న వ్యక్తిగా మారిపోయావా? ఈరోజు దేవుని ఎదుట అన్నిటిని ఒప్పుకుందాం. దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభా. దేవా నీకు వ్యతిరేకంగా నా ముందర నువ్వు ఉండకుండా వెళ్ళిపోవడానికి కారణం నా పాపాలే ప్రభా. నువ్వు పాపం దగ్గర ఉండలేవు ప్రభా. నా మాటలో, నా చూపులో, నా ప్రవర్తనలో, నా చేష్టల్లో తండ్రి ఎవరికి తెలియకుండా నేను చేసిన పాపాలేటో తండ్రి నాకు మీకు స్పష్టంగా తెలుసు ప్రభా. లార్డ్ ఫర్గివ్ మీ, నన్ను క్షమించు ప్రభా. ప్రతి ఒక్కరం దేవా మీరే నన్ను దర్శించండి. హల్లెలూయా. ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను దర్శిస్తాడు. ప్రొవైడెడ్ నీ పాపాలు దేవునికి అడ్డుగా ఉంటే ఆయన నీ దగ్గరికి రాలేడు. ఒప్పుకుందాం. దేవా నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, అద్వితీయ సత్య దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు. హల్లెలూయా. నా ప్రార్థన వినకండి, మీరు ప్రార్థించాలి. మీ పాపాలు మీరు ఒప్పుకుంటూ ప్రార్థన చేయండి. ఆ తర్వాత అందరూ ఏకీభవించి దేవుడు మన ముందర ఉండినట్లుగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన నీ మాటలను బట్టి వందనాలు. కానీ నువ్వు మా ముందర ఉండకుండా మా పాపాలు నిన్ను మాకు దూరం చేసాయి ప్రభా. మా యొక్క అతిక్రమాలు, మా అవిధేయత, మా తప్పుడు పనులు దేవా మమ్మల్ని మీకు దూరం చేశాయి ప్రభా. మీరు మాకు దూరం అయిపోయేటట్లు చేశాయి ప్రభా. యేసయ్యా, తప్పిపోయిన కుమారులాగా ఈరోజు మేము కూడా అడుగుతుంటున్నాం, తండ్రి నీ కుమారుడము నీ కుమార్తెలు అనిపించుకొనుటకు యోగ్యులము కాదు ప్రభా, కాదు నాయన. దేవా నీకు వ్యతిరేకంగా ఏ తప్పు చేసినా, ఏ అపరాధమున్నా యేసయ్యా ఇప్పుడే నీ సిలువ రక్తము మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక. In the name of Jesus. యేసు నామమందు మా అవిధేయత, మా అక్రమము, తెలిసి తెలిసి చేసే ప్రతి తప్పు యేసయ్యా మేము ఒప్పుకుంటున్నాం. మీ సిలువ రక్తము కడుగునుగాక, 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 కడుగునుగాక. యేసయ్యా తండ్రి, ఏ పాపము నీ హృదయాన్ని గాయపరిచిన లార్డ్ ఫర్గివ్ అస్ లార్డ్, మమ్మల్ని క్షమించండి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఎవరిని నువ్వు ఒప్పిస్తున్నావో వారిని బట్టి నీకు వందనాలు తండ్రి. తెలియని దుఃఖము బాధతో దేవా నా పాపాన్ని క్షమించని ఎవరైతే అడుగుతున్నారో యేసయ్యా ఇంకా నీ పాప క్షమాపణకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అడగండి, అడగండి దేవుని ఎదుట. యేసయ్యా నన్ను దర్శించు, యేసయ్యా నన్ను దర్శించు. దేవుని బిడ్డలారా, మన పాపాలు కప్పుకొనక దాచిపెట్టుకొనక ఒప్పుకుందా. మన అవిధేయత, మన అక్రమం మనకు తెలుసు, ఒప్పుకుందాం దేవుని ఎదుట. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, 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 నా జీవితంలో నీకు వ్యతిరేకంగా చేసిన ప్రతి తప్పు క్షమించండి, క్షమించండి. ఎవరు అడుగుతున్నారో వారి ప్రార్థన ఏకీభవిస్తున్నాను ప్రభా, క్షమించండి నాయన. అమూల్యమైన రక్తము కడుగునుగాక, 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 కడుగునుగాక. నాయనా, నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, మేము క్షమాపణ ప్రార్థన చేశాం కాబట్టి ఇది మొదలుకొని మా దేవా మా ముందు మీరు నడుస్తానన్న నీ మాట ప్రతి క్షణము నెరవేర్చబడునుగాక, ప్రతి క్షణము నెరవేరునుగాక, ప్రతి క్షణము నెరవేరునుగాక. మా అరణ్యాల్లో మీ యొక్క నడుపుదల ఉండునుగాక. పగటిలో మేఘస్తంభం, రాత్రిలో అగ్నిస్తంభం ఇశ్రాయేలుకి కాదు నాయనా, మాకు కూడా మీరే పగటిలో మేఘస్తంభం, రాత్రిలో అగ్నిస్తంభముగా నడిపించండి ప్రభా. పగలు రాత్రి మా ప్రయాణాల్లో, జీవిత ప్రయాణాల్లో దేవా మీ యొక్క అగ్ని స్తంభం, మేఘ స్తంభము ద్వారా మేము నడిపించబడుదుముగాక. దేవా మా ముందు మీరు నడవండి ప్రభా. Lord, let we have wilderness walk with you Lord. అరణ్యపు యాత్ర మీతో మేము సాగుదుముగాక. ఈ లోకపు అరణ్య యాత్రలో మీతో మేము ముందుకు సాగుదుముగాక. దేవా సహాయం చేయండి నాయన. దేవా మాతో యుద్ధము చేయడానికి సాతాను ఎన్ని రకాలుగా ఏ ఏ యుద్ధాలు ప్లాన్ చేసి ఉన్నా ఈ రోజు మీరు వాగ్దానం ఇచ్చారు, నీ ముందర నడిచి యుద్ధమాడువాడు నేనే సెలవిచ్చావు ప్రభా. ఇది మొదలుకొని మా వ్యక్తిగత, కుటుంబ, ఆర్థిక, ఆధ్యాత్మిక యుద్ధాలు యేసయ్యా మీరే జరిగించండి ప్రభా, మీరే జరిగించండి నాయన. యుద్ధము చేయువాడు నేనే సెలవిచ్చావు ప్రభా, యుద్ధ శూరుడు మీరే నాయన. దేవా మా పక్షాన పరాక్రమం కలిగిన బాహు కలిగిన దేవుడు మీరే ప్రభా. కాబట్టి అడుగుతుంటున్నా, ఎవరి జీవితంలో ఏ పోరాటం ఉన్నా ఇప్పుడు ప్రకటిస్తున్నారు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము మా దేవునిదే. మాకు వ్యతిరేకంగా మా ఆరోగ్యాలకు, మా ఆత్మీయ జీవితానికి, మా యొక్క కుటుంబాలకు, మా పరిచర్యకు, మా యొక్క ఉద్యోగ వ్యాపారాలకు తండ్రి ఏ యొక్క సాతాను యుద్ధ రంగం ఉన్నా ఇప్పుడే నుంచి ఆ యుద్ధము యెహోవాదే, ఆ యుద్ధము యెహోవాదే, ఆ యుద్ధము యెహోవాదే. విజయము మాదే, విజయము మాదే, విజయము మాదే, విజయము మాదే. 40 సంవత్సరాలు వారి పక్షాన అన్నిటితో యుద్ధం చేశారు ప్రభా. ఆరోగ్యవంతులుగా ఆశీర్వదించబడిన వ్యక్తులుగా వారు కనానులోనికి వెళ్ళడానికి సహాయం చేసిన దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను నాయన, మా అవసరతలు, మా యొక్క స్థితిగతులను ముందే ఎరిగిన మాట్లాడే దేవుడవు ప్రభా. ఈరోజు మీరు మాట్లాడిన ఈ మాటను బట్టి వందనాలు. సన్నిధి మాకు తోడుగా ఉండునుగాక. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి శరీరంలో తల మొదలుగా అరికాల వరకు ఏ వ్యాధి ఉన్నా, in the name of Jesus I command every sickness and weakness and disease and pain, leave in Jesus name. యేసు నామమందు వదలి బయటికి రా. సాతానా, నీ యొక్క కార్యముల పైన నా దేవుని యొక్క అగ్ని ఇప్పుడు పని చేయునుగాక. Let every yoke of the devil be destroyed in the name of Jesus. దేవా మీకే స్తోత్రాలు ప్రభా. సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. ప్రతి మాంత్రిక తాంత్రిక ప్రయోగం ఇప్పుడు నా దేవుని రక్తం ఎదుట విచ్ఛిన్నమైపోవునుగాక. యేసు నామమందు విచ్ఛిన్నమగునుగాక. దేవా మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా పక్షాన ప్రతి కార్యానికి సఫలము చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.